పుంగనూరు బెంగళూరు రోడ్డుకు తాత్కాలిక మరమ్మతులు. పుంగమ్మ కట్టపై నుంచి పుంగనూరు సరిహద్దు వరకు ఈ మార్గం అడుగడుగునా గుంతలమయంగా మారింది. ఈ క్రమంలోనే రహదారులు మరియు భవనాల శాఖ తరపున రోడ్డుకు మరమ్మతులు చేపట్టారు. శుక్రవారం జరుగుతున్న రోడ్డు పనులను ఎస్ఏ సురేష్ బాబు పరిశీలించారు. 3 కిలోమీటర్లు దెబ్బతిన్న రోడ్డుకు మరమ్మతులు చేపట్టినట్లు ఆయన తెలిపారు.
శంకర్రాయలపేట పుంగనూరుకు కనెక్ట్ అయ్యే రోడ్డు పుంగమ్మ చెరువు కట్ట మీదుగా కూడా వర్షాలకు ఇబ్బంది వల్ల చాలా దెబ్బతిని, ఎందుకంటే ప్రజలు రాకపోకలకంతా చాలా ఇబ్బంది జరిగిన కారణాలు కూడా, ఎందుకంటే గతంలో చాలా మంది పత్రికలు కానీ కూడా తెలియపరచడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన చిత్తూరు ఆర్అండ్బి ఎస్సీ గారు, తర్వాత ఆర్అండ్బి ఈఈ గారు, తర్వాత ఆర్అండ్బి డిఈ గారు, వారి సిబ్బందితో కూడిన సిబ్బంది అంతా కూడా ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత తక్షణమే దీనికి చర్యలు తీసుకోవాలని చెప్పిన ఉద్దేశపూర్వకం కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, తర్వాత ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు తెలియపరిచిన ప్రకారము, తర్వాత లోకల్గా కూడా ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత లోకల్ నాయకులందరూ కూడా ఇట్లా ఇబ్బందికరంగా ఉందని చెప్పి తెలియపరిచిన తర్వాత ఇమీడియట్గా దానికోసం అని చెప్పి ఒక 4-5 జేసీబీలు, ఒక గ్రేడ్ సపరేటరు ఇవన్నీ కూడా తక్షణమే తీసుకొచ్చి తక్షణ చర్యల కింద కూడా పనులు కూడా చేపట్టడం జరిగి తక్షణమే అప్పటికప్పుడే కూడా రోడ్డు మరమ్మతులు అన్నీ కూడా పూర్తి చేయాలని కొంత భాగం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క రోడ్డు కూడా గతంలో టెండర్లు కూడా జరిగాయి. టెండర్లలో కొంత జాప్యం అయిన కారణాల వల్ల కూడా ఇప్పుడు అదే టెండర్లు మళ్ళా ఫర్దర్గా కూడా ప్రభుత్వ ఆదేశాలు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, మరి ఆర్అండ్బి చీఫ్ ఇంజనీరు ఆదేశాల మేరకు, వారి ఆదేశాల మేరకు కూడా తొందరగా టెండర్ ఇచ్చేదానికి పూర్వం కూడా తక్షణంగా ఇబ్బందులు ఉన్నటువంటి సౌకర్యాలన్నీ కూడా కల్పన చేసి రోడ్డు మరమ్మతులు ఇమీడియట్గా చేసి మళ్ళా ఆ టెండర్ కూడా కొనసాగించవలసిందిగా కూడా తెలియపరచడం కూడా జరిగింది. నేను మా తరఫున కూడా అందరికీ కూడా ఎస్సీ గారికి కానీ, మన చిత్తూరు జిల్లా కలెక్టర్ గారికి కానీ, తర్వాత ఈఈ గారికి, డిఈ గారికి, అందరికీ సంబంధిత సిబ్బందికి అందరికీ కూడా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుస్తూ కూడా ఈ తక్షణ చర్యలు చేపట్టిన దానివల్ల కూడా మన పుంగనూరు ప్రజలు కానీ, లేదా ఈ ఇక్కడ నుండి ఇక్కడ వచ్చే రాకపోకలకు వచ్చే ప్రజల ద్వారా కూడా ప్రత్యేకమైన ప్రత్యక్ష నమస్కారాలు తెలియజేస్తూ కూడా ఈ రోడ్డు ఉపయోగంలోకి వచ్చేసింది ఏర్పాటు చేసినట్టు ప్రత్యేక డిపార్ట్మెంట్ వారి ఎస్సీ గారికి, ఆర్అండ్బి వారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తూ, ప్రత్యేకంగా కలెక్టర్ గారికి కూడా మా కృతజ్ఞతలు తెలియపరుస్తూ కూడా తెలియజేస్తున్నాం.
పుంగనూరు శంకరాయలపేట బైరెడ్డిపల్లె రోడ్డు ఇది గత ప్రభుత్వంలో 9 కోట్లకు గాను శాంక్షన్ అయింది, 4 కిలోమీటర్లు వైడనింగ్ అది. కానీ 25% కంటే లెస్ ఉంది కాబట్టి అప్పుడు క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు రీసెంట్ వర్షాలకు రోడ్డు బాగా డ్యామేజ్ అయింది కాబట్టి దాన్ని తాత్కాలిక మరమ్మతులతో ఇప్పుడు పనిని చేపడుతున్నాం.
దీనికి ప్రతిపాదనలు మళ్ళా శాశ్వత పరిష్కార ప్రతిపాదనలు మళ్ళీ పంపిస్తాం. ఇప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా టెంపరీ రెస్టరేషన్ చేస్తాం.
వర్షాకాలంలో పశువులకు ఎలాంటి వ్యాధులు సోకకుండా సరైన పద్ధతులు పాటించాలి. పశు వైద్య శాఖ అధికారి డాక్టర్ మనోహర్ వెల్లడి. వర్షాలు కురిసినప్పుడు పశువులకు ఎలాంటి వ్యాధులు సోకకుండా సరైన పద్ధతుల్లో పశు యాజమాన్యం పాటించాలని పశు సంవర్ధక శాఖ ఏడీ డాక్టర్ మనోహర్ సూచించారు. విష సర్పాల నుండి కాపాడుకోవాలన్నారు. ఎత్తైన ప్రాంతాలలో పశువులను ఉంచాలని చెప్పారు. జీవాలు మరియు పశువులకు నత్తల వ్యాధి నుండి నివారణ మందులు, వ్యాధి నివారణ టీకాలు వేయించాలని తెలిపారు. జీవులకు అనారోగ్యంగా ఉంటే సమీపంలోని పశు వైద్యశాలల్లో చికిత్సలు పొందాలన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిని కనుక పరిశీలించినట్లయితే నైరుతి ఋతుపవనాలు వెళ్ళిపోవడం, ఈశాన్య ఋతుపవనాలు విస్తరించడం, దానికి తోడు ఈ వాయుగుండాలు ఒకటి తర్వాత ఒకటి రావడం వల్ల విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఈ సందర్భంలో మనము ముఖ్యంగా ఈ పశువుల యొక్క యజమానులందరూ కూడా కొన్ని రకాలైనటువంటి యాజమాన్య పద్ధతుల్ని మనం పాటిస్తే మనం ఈ భారీ వర్షాల సమయంలో మన పశువుల్ని కాపాడుకునేదానికి వీలవుతుంది. ముఖ్యంగా షెడ్లను ముందుగానే కొద్దిగా గాలి వానకు తట్టుకున్నట్టుగా మరమ్మతులు చేయించుకోవాలి. వర్షాలకు ఈ షెడ్లు కూలిపోయి పశు సంపద లాస్ అవ్వకుండా ఉండేదానికి ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా పశువులను పాకలను కానీ పశువులను కానీ మనం ఎత్తైన ప్రాంతాల్లో కట్టేయాలి. లోతట్టు ప్రాంతాల్లో కట్టేయడం వల్ల ఈ ఆకస్మికంగా సంభవించే వర్షాల వల్ల, వరదల వల్ల మనకు ఇబ్బంది లేకుండా కాపాడుకోవచ్చు. అలాగే మరీ ఎక్కువగా వర్షాలు ఉన్నప్పుడు ఈ పశువుల్ని మనము వరదల సమయంలో ముఖ్యంగా కట్టేసి ఉంచరాదు, కట్టేయకూడదు అనమాట. అదేవిధంగా లేగదూడలనైతే మనము ఈ చలికి ఈ వర్షానికి ఇబ్బంది పడకుండా వాటిని కొంచెం వెచ్చగా ఉండేటట్టుగా మనం వాటిని అటువంటి ప్రదేశాల్లో ఉంచుకోవాల్సి, వాటిని మనం సంరక్షించుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా. అదేవిధంగా మేత, పశువుల గడ్డి కానీ లేదా దాణాలు కానీ మనము ఈ వర్షాలు ఎక్కువగా ఉన్న ఈ పరిస్థితుల్లో వాటికి సరిపడా మనం తడిసిపోకుండా ఎత్తిపెట్టుకొని వాటిని మనము మనం అవసరం మేరకు వాటికి వేసి మనం పోషించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ముఖ్యంగా ఈ వ్యాధుల నివారణ ముందుగానే వన్ బటన్ ఉంటే వాటిని డివార్మింగ్ చేసుకోవడం కానీ, ఏదైనా అవుట్ బ్రేక్స్ వచ్చినప్పుడు ఆ వ్యాధులకు మనము వ్యాక్సినేషన్ ప్రక్రియ కూడా మీ పక్కనే ఉన్నటువంటి పశు వైద్యశాల సందర్శించి వాటికి మనం వ్యాక్సినేషన్ కూడా వేసుకొని ఈ అంటువ్యాధులు కూడా ప్రబలకుండా ఉండేటట్లు కూడా మనము చర్యలు తీసుకోవచ్చు. ఈ విధంగా ఈ పశువుల యజమానులందరూ కూడా ఈ భారీ వర్షాల సమయంలో పశువులు తమ యొక్క పశువుల్ని కాపాడుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం.
కార్తీక మాసంలో శైవ క్షేత్రాలకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్లు ఆర్టీసీ డిపో మేనేజర్ వెల్లడి. కార్తీక మాసం సందర్భంగా శైవ క్షేత్రాలకు ప్రత్యేక బస్సులు నడపడం జరుగుతుందని పుంగనూరు ఆర్టీసీ డిపో మేనేజర్ దినేష్ తెలిపారు. పుంగనూరు డిపో మేనేజర్ మాట్లాడుతూ ములబాగల్, కురుడుమలై, బంగారు తిరుపతి, కోటిలింగాలు ఆలయాలను దర్శించేలా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. శ్రీశైలం, శ్రీకాళహస్తి కూడా సర్వీసులు నడుపుతున్నామన్నారు. దీనితో పాటు అయ్యప్ప భక్తుల సౌకర్యార్థం శబరిమలకు బస్సులు ఏర్పాట్లు చేస్తామన్నారు. యాత్రలకు వెళ్లే భక్తులు ఆర్టీసీ వారిని సంప్రదించాలని విజ్ఞప్తి చేశారు.
నమస్తే అండి, నా పేరు దినేష్. నేను ఇటీవల పుంగనూరు డిపోకి డిపో మేనేజర్గా రిపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనము ఈ కార్తీక మాసం స్టార్ట్ అయింది. ఈ కార్తీక మాసం సందర్భంగా మనము ఏపీఎస్ఆర్టీసీ తరఫున ప్రయాణికులకు స్పెషల్ బస్సులు అందించేందుకు సిద్ధంగా ఉన్నాము. కార్తీక మాసంలో శైవ క్షేత్రాల దర్శన ఎంతో పుణ్యకారం కాబట్టి అక్కడికి దర్శనానికి బస్సులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మేము శైవ క్షేత్రాలు అనగా ఇప్పుడు ముల్బాగల్ దగ్గర ఆంజనేయ స్వామి గుడి, కురుడుమల, మళ్ళీ ఆవని, బంగారు తిరుపతి, కోట్లింగాలు, ఇట్లా ఒక రూటు ప్లాన్ చేసుకుంటున్నాము. ఇంకా వేరే శ్రీశైలం కానీ కాళహస్తి, ఇలా ప్రతి ఒక్క చోటకి శైవ క్షేత్రాలు మీకు ఇంట్రెస్ట్ ఉన్న రూట్స్లో మేము బస్సులు ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఆసక్తి కలిగిన వారు డిపోకి వచ్చి కలిస్తే వాళ్లకు మేము బ్యాచ్ ఆఫ్ ప్యాసింజర్స్ ఉంటే వాళ్ళకి సీట్స్ అనేది, బస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఏపీఎస్ఆర్టీసీ తరపున ఇప్పుడు శబరిమల అయ్యప్ప స్వామి భక్తులు చాలామంది అయ్యప్ప స్వామి మాలేస్తుంటారు. వాళ్ళకి ఏపీఎస్ఆర్టీసీ సరసమైన ధరల్లో మనకు బస్సెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. బయట ప్రైవేట్ బస్సుల కన్నా మన ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో చాలా తక్కువ ట్యాక్సెస్ కానీ లేదంటే ఈ ఛార్జెస్ కానీ చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి పుంగనూరు పరిసర ప్రాంత ప్రజలు మరియు చుట్టూ ఉన్న మండల ప్రజలు ఏపీఎస్ఆర్టీసీ సేవల్ని సద్వినియోగం చేసుకుంటారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మన శబరిమలై బస్సెస్కు సూపర్ లగ్జరీ బస్సెస్ మనము 2+2 సీటింగ్ ఉంటుందండి. సీటింగ్ కెపాసిటీ 36 ఉంటుంది. దానికి కిలోమీటర్కి 57 రూపాయల చొప్పున ఛార్జ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ పర్మిట్ తీసుకోవాల్సి ఉంటుంది. అది మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వారు శబరిమల మాలేసుకొని శబరిమల దర్శనం చేసుకోవాలనుకున్న వారు మన ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ని సద్వినియోగం చేసుకోవడానికి మన డిపోకి వస్తే వాళ్ళ రూటు, వాళ్ళ దీన్ని బట్టి ఎంత అమౌంట్ అనేది ఛార్జ్ అవుతుంది అనేది మేము వారికి తెలియజేస్తాము. కాబట్టి ఈ శబరిమల బస్సెస్ కూడా మన ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.